అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమల్లారా, మిత్రులారా, ముఖ్యంగా ముస్లిం సోదరులు అందరూ కూడా దేశవ్యాప్తంగా బద్రిక్ పండగ జరుపుకుంటున్నటువంటి వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఈ పండగ సందర్భంగా ఎంతో పవిత్రంగా ముస్లిం సోదరులందరూ కూడా ప్రార్థన చేస్తూ వాళ్ళు వారు వారి కుటుంబాలు దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి వారు కొన్ని సాంప్రదాయాలని వారు అవలంబిస్తూ ఉన్నారు. దీనికి తగుదనమ్మని చెప్పేసి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పెద్ద దేశాన్ని ఉద్ధరించేలాగా ఆర్ఎస్ఎస్ ఎజెండాని నెత్తిన పెట్టుకొని బద్రికి బద్రికి జరుగుతున్నటువంటి ఈ పండుగ జరుగుతున్న సందర్భంలో గోమాతల్ని కవేలాలకు తరలించకూడదు, అలా తరలించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులకు ఆదేశించామని పెద్ద తగుదనమ్మని చెప్పేసి పెద్ద ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. మరి గోమాత అయితే మరి విభిన్న మతాలు ఉన్న ఈ దేశంలో విభిన్న ఆలోచనలు ఉంటాయి, రకరకాలైనటువంటి సాంప్రదాయాలు ఎవరికి తగ్గట్టు వారు ఏవో నిర్వహిస్తూ ఉంటారు. తగుదనమ్మని చెప్పేసి గోమాత అని చెప్తాను. ఆ గోమాతలో వచ్చినటువంటి పాలను పితుక్కోవచ్చు, దాన్ని సర్వం కూడా దాంతో శ్రమ చేయించుకోవచ్చు. అలాగే పలుకుబడి ఉన్న ప్రతి ఒక్కరు కూడా అడవిలో ఉన్నటువంటి మన్యు మన్యం ఏవైతే మన్యప్రాణులు ఉన్నాయో వాటిని హతమార్చుకొని తినొచ్చు. మీ ఇంటి అలంకరణకి ఏనుగు దంతాలు అలంకరించుకోవచ్చు, పులి చర్మాలు మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, అలాగే దుప్పు లేడు తాలూకు కొమ్ములను మీ ఇంటికి అలంకరించుకోవచ్చు. కానీ పండగ సందర్భంలో వాళ్ళు గోవుని చంపి వాళ్ళ మాంసం తింటే తప్ప అది మాత. మరి ఆవు గోమాత అయితే ఎద్దు ఏ మాత అవుతుంది? ఎద్దు ఏమవుతుంది? తండ్రి అవుతుందా లేకపోతే పితామహుడు అవుతాడా? ఏమవుతాడో అర్థం కావట్లేదు. అంచేత అర్థం పర్థం లేనటువంటి అనాలోచనలతో కలిగి ఏకపక్ష నిర్ణయాలతో ఆలోచనతో మరి విభిన్న మతాల్లో విభిన్న కులాల్లో చిచ్చులు పెట్టి విడదీసి విభజించి నీవేమో చివరికి బీజేపీకి అనుకూలంగా వ్యవహరించి ఆ బీజేపీకి ఒక తొత్తులాగా మారావు. ఆంధ్ర రాష్ట్రంలో లేని బీజేపీని తీసుకొచ్చి నువ్వేమో ఒక ప్యాకేజ్ స్టార్గా పెద్ద ఇచ్చేస్తాను, చివరికి మీ అన్నలాగా ప్రజారాజ్యం పార్టీ మీ అన్నలాగా పెట్టి వీలుని చేసాడు, చివరికి నువ్వు కూడా బీజేపీలో భవిష్యత్తులో వీలుని అవుతావని చెప్పేసి ప్రజలు గమనించాలి. ప్రజలు ఈ విధమైనటువంటి ఆలోచన చేయాలి. ఇది కంటి.